మేము హిందువులం మేము హిందువులం అంటున్నారు ఏము రాముడు మీకు చిన్నయా సీత మీకేమైనా చిన్న మారా లేకపోతే రాముడు వంశం ఏమైనా పుట్టిందా మీరు భారతీయ సంస్కృతి అనేక ప్రత్యేకత కారణంగా సనాతన ధర్మంగా చెడు శబ్దంగా కొంతమంది ఈ మధ్య మాట్లాడడం ఫ్యాషన్ అడ్డంగా మాట్లాడడం కొంతమంది ఫ్యాషన్ గా ఉంది ఏ రామ రాము రామ తా ఎక్కడ రా అన్నాడు రాముడు నువ్వు చూసావా అన్నాడు చూడలేదు రాముడు ఏంటంటే నేను అన్నాను రాముడు అడ్రస్ ఏదని అడిగాడు రాముడు అడ్రస్ ఏంటంటే మీ గురువు గారిని అడుగు అన్న వెంటనే స్పరించడం ఆయన గురువు గారి పేరు రామస్వామి నాయకర్ ఆయన గురువు నీ పక్కన ఉన్న నీ మిత్రుడు ఎంజీ రామచంద్రన్ నీ పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి రామకృష్ణ ఎగిడే ఈ పక్క రాష్ట ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మీకు ఢిల్లీలో మిత్రుడు రామ్ విలాస్ పాస్వాన్ అలాగే మనం పరిశీలించేటిక మహానాయకుడు జగజీవన్ రామ్ ఇప్పుడు కొత్తగా వచ్చి కొత్త ఆలోచన కలిగిస్తున్న కన్షీ రామ్ మన కమ్యూనిస్ట్ నాయకుడు మా మిత్రుడు దివంగత నాయకుడు సీతారాం రాముడు సీత రెండు ఆయన పేరులో ఉన్నాయి మా ఊరు ఎక్కడ అక్కడ ఉండడా రాముడు చూడు అడ్రస్ చెప్పేది నేను దాన్ని బట్టి చూసుకోవాలని చెప్పాను